Prabhasని పార్టీల్లో చూడడం చాలా తక్కువ. ఆయన సినిమా షూటింగ్లో లేదంటే ఎయిర్పోర్ట్లోనే కనిపిస్తారు. పూర్తిగా ప్రైవేట్ లైఫ్. ఎన్టీఆర్ కూడా చాలా అరుదు. మహేష్ చరణ్లతో రేర్గా కనిపిస్తాడు. మరోవైపు nagarjuna కూడా అంతే. కానీ వీరంతా ఒకే చోట కలిశారు. ఓ రోజు రాత్రి దుమ్ము దుమ్ముగా పార్టీ చేసుకున్నారు, పండుగ చేసుకున్నారు. అదిరిపోయే మాస్ సాంగ్లకు డ్యాన్సులు వేశారు. ఎన్టీఆర్, prabhas, nagarjuna, Akhil ఇలా చాలామంది సెలబ్రిటీలు ఒకే చోట చేరి పార్టీ చేయడం విశేషం. లేటెస్ట్గా ఈ రేర్ వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాని ఊపేస్తుంది. ఇందులో prabhas డ్యాన్సులు అదిరిపోయేలా ఉన్నాయి. సాధారణంగా prabhas కాస్త సైలెంట్గా ఉంటాడని, షై ఫీలింగ్తో ఉంటాడని అంటారు. కానీ ఇందులో మాత్రం ఫుల్ జోష్లో ఉన్నారు. ఈ పార్టీలో nagarjuna శివ సినిమాలోని పాట వస్తుంది. దీనికి డ్యాన్స్ వేయాలని Nagarjunaకి prabhas చెప్పడం విశేషం. పక్కన ఉన్న ఎన్టీఆర్ని సైతం దగ్గరకు తీసుకున్నారు. ముగ్గురు కలిసి డ్యాన్స్ చేశారు. మాస్ స్టెప్పులతో అదరగొట్టారు. వీరి పక్కనే Akhil కూడా ఉండటం విశేషం. రాత్రి సమయంలో జరిగిన ఈ పార్టీలో చాలా మంది సెలబ్రిటీలు ఉన్నారు. నిర్మాత శోభు యార్లగడ్డ ఉన్నారు. చాలా మంది సెలబ్రిటీలు ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ స్పష్టంగా కనిపించడం లేదు. బ్యాక్ సైడ్లో ఉన్నారు. చాలా మంది అమ్మాయిలు, మహిళలు కూడా ఈ పార్టీలో ఎంజాయ్ చేస్తుండటం విశేషం. ఇక prabhas, తారక్, నాగులను చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. వారిపైనే అందరి ఫోకస్ ఉంది. ఇందులో ఓ రహస్య జంట దొరికిపోయింది. ఆ జంట ఎవరో కాదు, సుప్రియ, అడవిశేష్. ఈ ఇద్దరు డేట్లో ఉన్నారని, రిలేషన్షిప్లో ఉన్నారని పుకార్లు వచ్చాయి. ఆ మధ్య పెళ్లి రూమర్లు కూడా వచ్చాయి. కానీ ఈ పార్టీలో మాత్రం ఈ ఇద్దరు కలిసి కనిపించారు. సాంగ్కి డ్యాన్స్ మూమెంట్స్ ఇస్తూ కనిపించారు. ఈ వీడియో RRR shooting టైంలోనే అర్థమవుతుంది. ఇందులో తారక్ RRR shooting టైంలో ఓ సందర్భంలో పెంచుకున్న స్టైల్ లుక్లోనే అదే డ్రెస్లో ఇందులోనూ కనిపిస్తున్నాడు. జుట్టుకి క్లిప్ పెట్టుకొని కనిపిస్తున్నాడు. prabhas సైతం మీసాలు తీసేసి ఉన్నాడు. అలా ఇది సాహో రాధేశ్యామ్ సినిమా షూటింగ్ టైంలో చేసుకున్న పార్టీ అని అర్థమవుతుంది. ఈ రేర్ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.